పంచామృత అభిషేకం అంటే ఏమిటి? పంచ అంటే ఐదు, అమృతం అంటే పవిత్రమైన అమృతతుల్య పదార్థాలు. పంచ పదార్థాలతో దేవుడికి అభిషేకం చేయడమే పంచామృత అభిషేకం. ఈ పంచామృతంలో ఉండేవి పాలు, పెరుగు, తేనె, చక్కెర, నెయ్యి. ఇది మనం ఎందుకు చేస్తాం, వీటి ఆధ్యాత్మిక కారణాలు ఏమిటి అంటే, మొదటిది శుద్ధి కోసం. ఇవన్నీ కూడా సహజ పదార్థాలు. దేవుని విగ్రహానికి శారీరకంగా ఆధ్యాత్మికంగా శుభ్రత కలిగించడానికి. రెండవది పంచభూతాల ప్రాతినిధ్యం కోసం. పాలు జలతత్వం అంటే నీటితత్వాన్ని, పెరుగు పృథ్వీతత్వం అంటే భూమితత్వాన్ని, తేనె ఆకాశతత్వం, అలాగే చక్కెర వాయుతత్వం, నెయ్యి అగ్నితత్వం. దీంతో పంచభూత సమతుల్యత కలుగుతుంది. అలాగే భక్తి సూచకంగా మనం శ్రద్ధగా సమర్పించినటువంటి పవిత్ర పదార్థాలతో దేవునిని ఆరాధిస్తున్నాము అని భక్తి సూచకంగా మనం తెలియజెప్పడమే దీని ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా అంటే శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. అదేంటంటే ఈ ఐదు పదార్థాలు కూడా శరీరానికి కూడా ఎంతో మంచివి. అలాగే ఆలయంలో ఉండేటువంటి పవిత్ర వాతావరణానికి శుభ్రంగా ఉంచడానికి ఇవి తోడ్పడతాయి. అలాగే ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పంచామృత అభిషేకం చేస్తే మన మనస్సు కూడా పవిత్రతను పొందుతుంది. మన లోపలి అహంకారం, ద్వేషం, దుఃఖం లాంటి మలినాలు పోతాయి అని విశ్వాసం.